రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ మూడు సంఘాలు కూడా నలభై రెండు రోజుల పాటు సమ్మె చేసి పెద్ద ఎత్తున విజయం సాధించారు. ప్రధానంగా ఆ విజయంలో భాగంగా మినీ సెంటర్ మెయిన్ సెంటర్స్గా మార్చడం అయితేనేమి, మిగతా సమస్యలన్నీ తీర్చుకోవడం జరిగింది. ప్రభుత్వం కూడా నేను పెంచననేటువంటి ప్రభుత్వం మేము జూలైకి మేము ఆ రకంగా జూలై జూలై నాటికి మీతో మాట్లాడి ఆమోదయోగ్యమైందే పెంచుతామని చెప్పేసి ప్రభుత్వం అంగీకరించాల్సి వచ్చింది. ఇది అంగన్వాడీ లక్ష మంది చేసినటువంటి చేసినటువంటి ఉద్యమ పోరాట ఫలితం. అదేవిధంగా రైతు, వ్యవసాయ కార్మిక, యువజన, విద్యార్థి పెద్ద ఎత్తున ఈ సంఘాలు ఇచ్చినటువంటి మద్దతు కూడా, ఎంతో మంది ప్రజా సంఘాలు ఇచ్చినటువంటి మద్దతు కూడా తోడ్పడింది వాళ్ళందరికీ కూడా. అదేవిధంగా పత్రికలు రోజు నలభై రెండు రోజులుగా పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా వీరందరూ కూడా పెద్ద ఎత్తున, ప్రింట్ మీడియా అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వీటి ఫలితంగా ప్రభుత్వం ఆ రకంగా దిగిరావాల్సి వచ్చింది. ఆ రకంగా ఈ వీటన్నిటిని కూడా అంగీకరించాల్సి వస్తుంది. ఇది రోజు రాష్ట్రంలోనే ఇన్ని రోజులు ఈ ఈ ఈ పది సంవత్సరాల్లో ఎప్పుడు కూడా పెద్ద ఇంత పెద్ద ఉధృతం జరగలేదు. మహిళలు అయినప్పటికీ ఎంతో మంది వాళ్ళని అధైర్యపరిచినప్పటికీ ఆ తలుపులు పగలగొట్టారు, సెంటర్స్ తలుపులు పగలగొట్టారు, ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది, టర్మినేషన్ ఆర్డర్లు ఇచ్చింది. ఇన్ని చేసినప్పటికీ కూడా ధైర్యంగా ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ పోరాటం వాళ్ళ విజయం, వారి విజయం మొత్తం ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి ఒక ఆదర్శంగా, ఒక బాటగా, వీళ్ళందరూ కూడా ఒక దిక్సూచిలాగా వీళ్ళున్నటువంటి అందరూ కూడా ఆదర్శంగా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఒకటేరా చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున విజయం సాధించారు. ఈ స్ఫూర్తి అంగన్వాడీ వాళ్ళు నలభై రెండు రోజులుగా ఉద్యమం చేసినటువంటి స్ఫూర్తి అందరికీ ఆదర్శప్రాయము. ప్రభుత్వాలకు కూడా ఒక హెచ్చరికగా ఈ ఉద్యమాన్ని జరిగిందని చెప్పేసి మేము సిఐటియుగా భావిస్తున్నాం.